ఏ రోజు తన శరీరం కొరకు ఆలోచన చేసుకోలేదు, ఏ రోజు భోజనం కొరకు ఆలోచన చేయలేదు, ఏ రోజు నిద్ర కొరకు ఆలోచన చేయలేదు.
ప్రార్థించదము. నా వెనుక మీరందరూ కూడా ఏకీభవించాలని మనవి చేస్తున్నా.
ఆయన అంటాడు, నా తండ్రి చిత్తం నెరవేర్చుటయు నాకు ఆహారమై ఉన్నది, ఆహారమై ఉన్నది.
ప్రియ ప్రభువ, మా పరలోకపు తండ్రి, జీవము గల యేసు నీకు వందనాలు.
తండ్రి చిత్తము ఈ భూమి మీద నెరవేర్చడానికి ఆయన ఒక పకడ్బందీ ప్రణాళికతో ఈ భూమి మీదకి మానవుడిగా అవతరించాడు.
మీరు పరలోక వాసి అయినప్పటికీ, దేవుని స్వరూపమై ఉన్నప్పటికీ, నశించుచున్న మానవాళి రక్షణార్థమై ఈ లోకమునకు నరావతారిగా వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాల కాలము జీవించి తగిన యవన కాలమందు దేవుని నామమున ఈ పస్కా దినమున నిన్ను నీవే పానార్పణముగా పోయబడుటకు సిలువకు అప్పగించుకున్న దేవుడవు.
ఆయన ఎక్కడ పుట్టాలో ముందే నిర్ణయించబడ్డది, ఎవరి గర్భంలో పుట్టాలో ముందే నిర్ణయించబడ్డది, ఆయన ఏం చేయాలో ముందే నిర్ణయించబడ్డది. ప్రణాళికలన్నీ చేయబడ్డాయి. ఈ భూమి మీదకి ఆయన వచ్చిన దేవుని వారులారా. ఒకడు జన్మించినాడు, మరియ గర్భంలో జన్మించినాడు, అతి సామాన్యమైన జీవితాన్ని జీవించినాడు.
మానవుని కోపము, క్రోధము, వాని యొక్క హృదయ కాఠిన్యమంతయు నిన్ను సిలువ వేయుట ద్వారా వారు నెరవేర్చుకున్నప్పటికీ నీవు సిలువలో పలికిన మాట వలె తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదని చెప్పినావు.
ఒక దినం ఒక చిన్నపిల్లలు మాట్లాడుతూ ఉన్నారు, రబ్బీ నువ్వు ఎక్కడ ఆడుకుంటున్నావు? రసికుడు అన్నాడు. నీకేమున్నది, ఏమీ లేదు అని అంటాడు. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, కానీ మనుష్య కుమారునికి కొరవస్తు కొరకు స్థలం లేదు.
ఆయన మేము అజ్ఞానుల వలె ప్రవర్తించినప్పుడు మమ్మలను శిక్షకు లోను చేయక నీ ప్రేమను కనపరిచి నీ కృప ద్వారా మమ్మలను నీ కుమారులుగా అంగీకరించడానికి ఒక మార్గాన్ని నీ నామంలో మాకు ఏర్పరచుతివి కదా.
ఆయన తన కొరకు ఆలోచన చేయలేదు. ఒకవేళ ఆయన మానవ గురించి ఆలోచన చేస్తే ఈ ప్రపంచంలో ఉన్నతమైన రాజు ప్రపంచంలో చరిత్రలో ఎవరైనా ఉన్నారు అంటే ఒకవేళ యేసు ప్రభు కొరకు బహుశా ఒకవేళ ఆయన అనుకుంటే అది ఏం అనుకోలేదు.
అట్టి సజీవ మార్గము కొరకు వందనాలు. ఇదిగో C S I Saint Paul office bearers కొరకును, పరిశుద్ధ సంఘం కొరకును, అలాగే అధ్యక్ష మండలం అంతటి కొరకును నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మాటలు వినుచున్న బిడ్డలందరూ కూడా నీ దయగల నామమున ప్రతి వారు రక్షణలోనికి నడిపించబడి క్రీస్తు యేసును నిన్ను విమోచకుడుగా అంగీకరించి నీ నామమును విశ్వసించడం ద్వారా వారందరూ కూడా తమ పాపముల నుండి విమోచింపబడి దేవుని కుమారులగుటకు కృప దయచేయమని, ఇదిగో ఈ దినం యొక్క దీవెనలు ఆశీర్వాదాలు బిడ్డలందరికీ దయచేయమని, విశేషంగా మా ఎమ్మెల్యే గారికి, మా రాష్ట్ర ముఖ్యమంత్రులకు, మంత్రివర్గం అంతటికి నాయన మీరు సహాయం చేసి తగిన జ్ఞానమునిచ్చి మంచి పరిపాలన సాగించున్నట్లు సహాయపడమని బ్రతిమలాడుతూ ఈ సంఘమును, సంఘం యొక్క లోని కుటుంబాలను, కుటుంబంలోని ప్రతి బిడ్డలు, చిన్నలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు, వృద్ధులు, ప్రతి వారిని కూడా పేరు పేరు అసలు దీవించమని అడుగుతూ యేసయ్య నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి తన చిత్తం ఏం చేయాలో అనుకున్నాడు. తండ్రి ఏ విధమైనటువంటి మానవుని యొక్క మరణం తిరిగి కట్టాలని అనుకున్నాడో దాని కొరకు ప్రణాళికలు చేయబడ్డాయి. ఏ పని చేయాలా, ఎక్కడ నడవాలా, ఏం మాట్లాడాలా, ఏ ప్రాంతంలో ఉండాలా, అన్ని ప్రణాళికలు వేసుకున్నాడు. అందుకే ఒక సమయమున ఆ దూడలు పోతా ఉంటే ఇంకొకడు వచ్చి అడిగాడు, అప్పుడప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు చెప్తున్నాడు, కదా, గుర్రం పేరు తెలుసు, ఎవరు కనపడదు రోడ్డు నడిపిస్తూ ఉన్న జీవితంలో మన లోకంలో వెలుగుతున్నాడు. ఆలోచన చేసుకున్నాడు ఏం చేస్తామంటే ఆయన ఏ క్షణంలో కూడా తన గురించి ఆలోచన చేసుకోలేదు, తన ప్రాణం కొరకు ఆలోచన లేదు, తన కొడుకున్న చదువు కొరకు ఆలోచన లేదు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు నా తండ్రికి నా ఇష్టాన్ని నేను అప్పగించుకోవాల్సి వస్తుంది, ఆయన తలచిన పనిని నేను సంపూర్ణంగా ఈ భూమి మీద చేయగలిగినంత ఛాన్స్ నేను ఎప్పుడు ఇవ్వగలుగుతానని ఆరాధనలో ఉన్నట్టుగా యేసు ప్రభు మాట్లాడుతున్నాడు.
త్రియేక దేవుని కృప, ఆయన కాపుదల, భద్రత, సంరక్షణ ఆయన మాట వినుచున్న మనందరికీ, మన కుటుంబాలకును, మన క్రీస్తు యేసు నామమందు విశ్వసించు ప్రతి బిడ్డకును సదాకాలం త్రియేక దేవుడు తోడయ్యుండును గాక.
చాలా సంతోషంతో చెప్తున్నాడు, ఆనందంతో చెప్తున్నాడు. ఇట్లాంటి మాటలే పౌలు కూడా ఇంకొక మాట్లాడతాడు.
ఆమేన్.
పౌలు మాట్లాడతాడు, నా కొరకు.